అందరికీ నమస్కారం. A P D S C విద్యా దృక్పదాలు వుడ్ తాకీదు వుడ్ తాకీదు అనే టాపిక్ నుంచి డిఎస్సి ఎగ్జామ్లో కంపల్సరీగా వన్ మార్క్ కంపల్సరీ అండి. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇందులో ఉన్నాయి, మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి, వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. Very very important, just five minutes five minutes కేటాయించండి. మీరు వినండి వినండి సరిపోతుంది. వుడ్ తాకీదు పద్దెనిమిది యాభై నాలుగు పద్దెనిమిది యాభై మూడు నాటికి భారతదేశం తూర్పు ఇండియా వర్తక సంఘం పాలనలోనే ఉంది వర్తక సంఘ పాలనలోనే ఉంది. అయితే వారు భారతదేశ భారతదేశ విద్యలో కొన్ని మార్పులు తీసుకురావాలని భావించారు. ఎవరు? తూర్పు ఇండియా వర్తక సంఘం వారు. భారతదేశంలో విద్యారంగ ప్రగతిని అంచనా వేయడానికి, మార్పులను సూచించడానికి ఒక పార్లమెంట్ కమిటీని కూడా నియమించారు. ఎవరు? తూర్పు ఇండియా వర్తక సంఘం వారు. అయితే ఈ పార్లమెంటరీ కమిటీ తన సలహాలను, సూచనలను అప్పటి బోర్డు కంట్రోల్ చైర్మన్ అయిన చార్లెస్ వుడ్కి ఆమోదించాడు. అయితే ఇది దీనినే వుడ్ విద్యా తాకీదు అనే పేరుతో వాడుకలోనికి వచ్చింది. ప్లీజ్ లైక్ మీ ఒక మన వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వుడ్ తాకీదులోని ముఖ్య సిఫారసులు: భారతదేశంలో విద్యను క్రమబద్ధం చేయాలని ఈ విధానం ప్రతిపాదించింది. అయితే పాఠశాల విద్యా వ్యవస్థలో పర్యవేక్షించడానికి ప్రతి ప్రావిన్స్లోనూ ఒక విద్యా విభాగం ఏర్పాటు చేయబడుతుంది. పాఠశాల విద్యా వ్యవస్థను పర్యవేక్షించడానికి ప్రతి ప్రావిన్స్లో ప్రతి ప్రావిన్స్లోనూ ఒక విద్యా విభాగం అనేది ఏర్పాటు చేయబడుతుంది. నెక్స్ట్, ఈ ప్రాంతీయ స్థాయి అధికారిని ప్రభుత్వ విద్యా సంచాలకులుగా వ్యవహరిస్తారు. సెకండ్ పాయింట్ ఏంటి? ఈ ప్రాంతీయ స్థాయి అధికారిని ప్రభుత్వ విద్యా సంచాలకులుగా వ్యవహరిస్తారు. నెక్స్ట్, అతనికి సహకరించడానికి క్రింది స్థాయిలో ఉప విద్యాశాఖాధికారి, పాఠశాల పర్యవేక్షకులు, పాఠశాల ఉప పర్యవేక్షకులు ఉంటారు. అతనిని సహకరించటానికి, ఎవరిని సహకరించటానికి? మనకి విద్యా సంచాలకులు ఉన్నారు కదా, ఓకేనా. ప్రాంతీయ స్థాయిలో ఒక అధికారిని పెట్టారు, అతన్ని ప్రభుత్వ విద్యా సంచాలకులు అంటారు. ఆ సంచాలకులకి సహకరించడానికి క్రింది స్థాయిలో ఏ ఎవరెవరు ఉంటారంటే ఉప విద్యాశాఖ అధికారి ఉంటారు, అలాగే పాఠశాల పర్యవేక్షకులు కూడా ఉంటారు, అలాగే పాఠశాల ఉప పర్యవేక్షకులు ఉంటారు. ఓకేనా. బోధనా మాధ్యమంగా ఆంగ్ల భాషే ఉంటుందంట.
ఓకేనా? Woods dispatchలో బోధనా మాధ్యమం ఆంగ్ల భాష. నెక్స్ట్ పాశ్చాత్య విద్యతో పాటు సంస్కృతం, అరబిక్, పర్షియన్ భాషల బోధన బోధనకు కూడా అనుమతి ఇవ్వబడింది. ఆంగ్ల భాషతో పాటు పాశ్చాత్య విద్యలో పాశ్చాత్య విద్య ఏంటంటే సంస్కృతము, అరబిక్, పర్షియన్ ఈ నాలుగు భాషలకి కూడా అనుమతి ఇవ్వబడింది. నెక్స్ట్ విద్యా సంస్థలను విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, ఉన్నత పాఠశాలలు, మాధ్యమిక పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలుగా వర్గీకరించారు. ఓకేనా? నెక్స్ట్ ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత స్థాయి పాఠశాలల సంఖ్యను పెంచాలని, విద్యార్థులకు ఉపకార వేతనాలను, ఇతర సదుపాయాలను ఏర్పాటు చేయాలని సూచించారు. ఇక్కడ చూడండి, ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత స్థాయి పాఠశాలల సంఖ్యను పెంచాలని చెప్పింది Woods dispatch. అలాగే మనకి డిఎస్సిలో వచ్చిన బిట్ ఏంటంటే విద్యార్థులకు ఉపకార వేతనాలను, ఇతర సదుపాయాలను ఏర్పాటు చెయ్యాలని సూచించిన కమిటీ లేదా కమిషన్ ఏంటంటే Woods తాకీదు. నెక్స్ట్ ప్రైవేట్ పాఠశాలలకు ప్రభుత్వ ఆర్థిక సహాయం అందించాలని భావించింది. ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఏం చేయాలంటే ప్రభుత్వమే ఆర్థిక సహకారం అనేది అందించాలని భావించారు. నెక్స్ట్ ఈ ఆర్థిక సహకారం పొందడానికి కొన్ని నియమ నిబంధనలను రూపొందించింది. కొన్ని నియమ నిబంధనలను రూపొందించింది. ప్రతి ప్రాంతంలోనూ ప్రతి ప్రాంతంలోనూ ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను స్థాపించాలని నిర్ణయించింది. ఓకేనా? ప్రతి ప్రాంతంలో కూడా ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు స్థాపించాలని సూచించింది Woods తాకీదు. నెక్స్ట్ వృత్తి విద్యా పాఠశాలలు, కళాశాలలను స్థాపించాలని సూచించింది. వృత్తి విద్యా పాఠశాలలను, కళాశాలను స్థాపించాలని సూచించిన commission Woods commission. Next Calcutta, Mumbai, మద్రాసుల్లో విశ్వవిద్యాలయాలను విశ్వవిద్యాలయాలను స్థాపించాలని సూచించారు. ఎవరు? Woods తాకీదు. Woods తాకీదు ఏమని చెప్పింది? కలకత్తా, ముంబై, మద్రాసులలో విశ్వవిద్యాలయాలను స్థాపించాలని సూచించినారు. స్త్రీ విద్యను ప్రోత్సహించాలని భావించింది. స్త్రీ విద్యను ప్రోత్సహించాలని భావించింది. నెక్స్ట్ భారతదేశంలో విద్యా వ్యాప్తికి బ్రిటిష్ వారు చేపట్టిన చర్యలలో ఇది ఇది ప్రముఖమైనది. ఓకేనా? భారతదేశంలో విద్యా వ్యాప్తికి బ్రిటిష్ వారు చేపట్టిన చర్యల్లో ప్రముఖమైనది ఏంటి అంటే Woods తాకీదు. వీడియో నచ్చితే please like me, subscribe me. ఓకేనండి. నెక్స్ట్ హంటర్ కమిషన్ అనేది రేపటి వీడియోలో డిస్కస్ చేద్దాం. తక్కువ నేర్చుకోండి, వినండి, ఎక్కువ నేర్చుకోండి. తక్కువ టైంలో ఎక్కువ నేర్చుకోండి. ఇది కరెక్ట్ కొటేషన్. ఓకేనా? Thank you so much. మీకు వీడియో నచ్చితే please like me, subscribe me, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much అండి. ప్లేలిస్ట్లో కూడా విద్యా దృక్పథాలు, అలాగే సైకాలజీ, సైన్స్, సోషల్ ప్రతి వీడియో నేను పెట్టడం జరుగుతుంది. ఈ అన్నీ కూడా ఫ్రీ వీడియోస్ అండి. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి, అన్ని వీడియోస్ చూడండి, అన్ని వీడియోస్ మీకు యూజ్ అవుతాయి. Thank you so much. Bye.